హాయ్ ఫ్రెండ్స్, ఆదిత్య గారిని ఎలాగైనా నిలబడేలా చేయాలి, ఇంటికి రా అని సీనుకి ఫోన్ చేసి చెప్తుంది ఆనంది. ఆదిత్యకి ఆయిల్ అప్లై చేస్తూ ఉంటుంది ఆనంది. సీను వస్తాడు. మీరు ఎలాగైనా నిలబడాలి, నడవండి అని సెరవు వైపు పట్టుకొని నడిపించడానికి ప్రయత్నం చేస్తారు సీను ఆనంది. కానీ ఆదిత్యకు కష్టం అనిపించి ఇదంతా ఆపేయండి, నేను నడవలేను, నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి వెళ్ళిపోతాడు ఆదిత్య. ఆనంది చాలా బాధపడుతుంది. ఇప్పుడు ఎలాగ అమ్మాడి అంటాడు సీను. ఆదిత్య గారిని ఎలాగైనా నడిచేలా చేయాలి, నేను చెప్పినట్టు చెయ్యి సీను అంటుంది ఆనంది. సీను ఒప్పుకోడు. వద్దమ్మాడి, ఇలా చేస్తే నీకు ప్రమాదం అంటాడు. నా మీద ఒట్టు, నా మాట వినకపోతే చావనైనా చస్తాను, కానీ మాట నిలబెట్టుకోలేకపోతే బ్రతికి ఏం ప్రయోజనం అని చెప్పి చీర కొంగును అక్కడ ఉన్న అగ్గిలో వేసి పూజలో కూర్చుంటుంది ఆనంది. సీను చ చెట్టు చాటున నిలబడతాడు జాగ్రత్తగా గమనిస్తూ ఉండడానికి. ఆదిత్య కాలుతున్న ఆనంది చీరను చూస్తాడు. ఆనందిని ఎలాగైనా కాపాడాలని ముందుకి కదులుతాడు. కింద పడతాడు. బలం కూడగట్టుకుని లేచి నిలబడి ఆనంది దగ్గరికి వచ్చి ఆనందాన్ని లేపుతాడు. సీను కూడా వచ్చి చీర కంటుకున్న నిప్పుని ఆర్పుతాడు. ఆదిత్య ఆనందిని కోప్పడతాడు. పిలుస్తున్నా వినిపించుకోలేదు, నీకేమన్నా అయితే అంటాడు. నన్ను కాపాడడానికి మీరు వచ్చారు, నా భర్తగా నన్ను కాపాడారు, మీరు లేచి నిలబడ్డారు ఆదిత్య గారు, మీరు అది గమనించలేదు అని చెప్తుంది ఆనంది. ఆదిత్య తను నిలబడడం చూసి షాక్ అయి చాలా సంతోషపడతాడు. ఆనంది ఆదిత్యని ఇంట్లోకి తీసుకువెళ్ళి అందరినీ పిలుస్తుంది. అందరూ బయటికి వచ్చి ఆదిత్యని చూసి చాలా సంతోషపడిపోతారు. సునంద ఆదిత్యని చూసి ఆశ్చర్యపోతుంది. నిన్ను మళ్ళీ ఇలా చూస్తాను అనుకోలేదు, ఇదన ఇదంతా ఆనంది వల్లే అని ఆనందిని ఆదిత్యని హగ్ చేసుకుంటుంది. ఈ జ్యోతమ్మ కూతురు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది అత్తయ్య గారు. మా జ్యోతమ్మ చేసిన తప్పుని నేను సరిచేశాను, నా భర్తను నేను కాపాడుకున్నాను అని చెప్తుంది ఆనంది. సునంద ఆనంది చీర కొంగును చూసి ఏమైంది అని అడుగుతుంది. ఆదిత్య విషయం అంతా చెప్తాడు, ఇలా ఆనంది చేసింది అని. జీవన మటుకు ఈర్ష్యతో కుళ్ళుకుంటూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.